ఫ్రంట్ బ్యాక్ కలిపి షోల్డర్ దగ్గర ఇలా జాయిన్ చేశానండి. షోల్డర్ అంటే భుజాల దగ్గర. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకొని ఇక్కడ సెంటర్ ఉంది కదండి, మనం ఇందాక సెంటర్ నుంచి స్టార్ట్ చేసాం కదండి. ఇక్కడ ఈ సెంటర్ వచ్చేసి ఈ సెంటర్ కుట్టు దగ్గర ఉండాలి, భుజం దగ్గర. రెండు ఇలా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఇలా ఉండాలి. ఇక్కడ కావాలంటే క్లాత్ జాయిన్ చేసుకోండి. చిన్న పాపకి సన్నగా ఉంటుంది తను, అందుకని సరిపోతుందని నేను జాయింట్ చేయట్లేదు. మీకు కావాలంటే అక్కడ క్లాత్ జాయిన్ చేసుకోండి. ఇంతేనండి, డబుల్ కుట్టు వేసాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. కుట్టేటప్పుడు ఇక్కడ ఇలా ఉంది కదండి, ఇది బ్యాక్ సైడ్కి రావాలి, వెనక వైపుకి వెళ్ళే విధంగా కుట్టుకోండి ఇక్కడ కుట్టేటప్పుడు. ఇదిగో నేను ఇలా పెట్టేటప్పుడే ఇక్కడ చూసుకుంటున్నానండి. ఇదిగో ఇటు సైడ్ ఉంది బ్యాక్ ఇది.
అయిపోయిందండి. చూడండి ఎలా వచ్చింది, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసుకోవడమేనండి. ఇలా పట్టుకొని నీట్గా చూసుకుంటూ ఇక్కడేనండి చాలా జాగ్రత్తగా కుట్టాలి. ఎందుకంటే మనం ఇక్కడ కుచ్చులు పెట్టడానికి వేసిన కుట్టు అనేది అటు సైడ్ కనిపించకూడదండి. నీట్గా దాంట్లోనే చూసుకుంటూ అదే కుట్టులో రావాలి. ఫినిషింగ్ బాగుంటుందండి. స్ట్రైట్గా నీట్గా రావాలి. నేను మీకు చూపిస్తానండి తర్వాత ఎలా వచ్చిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్ జాయిన్ చేసామండి. లైనింగ్ ఇప్పుడు జాయిన్ చేయాలండి. ముందు మెయిన్ క్లాత్ జాయిన్ చేసి తర్వాత లైనింగ్ జాయిన్ చేయాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు కలిపి జాయిన్ చేస్తే ఆ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి. అటు సైడు కుట్టు అంతా కనిపిస్తూ బాగోదండి. ఇట్లా ట్రై చేయండి ఒకసారి, చాలా నీట్గా ఉంటుంది. మన ఛానల్లో ఫ్రాక్స్ కుట్టి కొరియర్ చేస్తున్నామండి, లాంగ్ ఫ్రాక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబరు షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఈ ఈ వీడియో కింద కూడా నంబర్ ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీరు కుట్టించుకోవాలనుకుంటే ఫ్రాక్స్ మీరు శారీస్ పంపినా పర్లేదండి, లేదా నేనే స్టిచ్చింగ్ చేసి మీకు కొరియర్ చేస్తానండి. నంబర్ ఇస్తాను కింద, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నైన్ హండ్రెడ్ అండి, నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అండి. బేబీ ఫ్రాక్స్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఈ మిషన్లు ఉన్నాయి చూసారు, మనం అర్జెంటుగా ఏదన్నా చేస్తున్నప్పుడు అప్పుడే రిపేర్ వస్తుంటాయండి. బ్యాక్ పార్ట్ అండి ఇది. ఇప్పుడు లైనింగ్ లైనింగ్ అటాచ్ చేస్తాను చూడండి.
ఈ లైనింగ్ మనం కుట్టేటప్పుడు ఇక్కడ ఈ కుట్టు ఉంది కదండి, దీనికి పైకి కుట్టినా పర్వాలేదు, దీనిపైనే కుట్టినా పర్వాలేదు, కానీ ఇట్లా కిందకి రాకూడదండి, ఫినిషింగ్ బాగోదు. నేను కుట్టినట్టు కుట్టడం వల్ల చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. మనం నేర్చుకునేటప్పుడే నీట్గా నేర్చుకోవాలండి. ఇదిగో మీరు గమనించండి, ఇక్కడ ఇక్కడ ఎక్కడా కూడా కుట్టు అనేది కనిపించట్లేదు చూడండి బయటికి. ఈ క్లాత్ జూట్ శారీస్ కదండి, ఇవి ఇలా ఇలా పైకి లెగుస్తాయి, అదేం కాదు. మన కింద కుచ్చు పెట్టినప్పుడు అవి అలా నీట్గా ఇలా వస్తాయండి. చూడండి కుట్టు ఎక్కడ కనిపించట్లేదు, ఎంత బాగుందో అదిగో చూడండి. అంతేనండి, అయిపోయింది ఫ్రాక్ కుట్టడం. ఇట్లా సైడ్ మనం ఇంకా తిరిగేసుకొని ఇటు సైడ్ స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవడమేనండి. ఇక్కడ అమ్మాయి సన్నగా ఉందని నేను ఇక్కడైతే ఖర్చులకి యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది, అందుకే ఇక్కడ క్లాత్ అనేది నేను జాయింట్ చేయలేదు. మీరైతే జాయింట్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇటు సైడు ఇటు సైడు ఈ కుట్టు దగ్గర ఇలా కలిపి పట్టుకోండి, రెండు ఒకే చోట ఇలా రావాలండి నీట్గా. ఇక్కడ సర్దుకోండి నీట్గా రెండు, ఇక్కడ కూడా అక్కడ ఎలా సమానంగా వచ్చినాయో ఒకే చోట ఇది ఇక్కడ చూసుకోండి, ఇలా రావాలండి. ఇట్లా పట్టుకోండి కలిపి. చాలా అంటే చాలా ఈజీ అండి ఫ్రాకులు కుట్టడం, ట్రై చేయండి. ఇలా కలిపి పట్టుకోండి. ఇది ఎక్స్ట్రా క్లాత్ మనం కట్ చేసుకోవచ్చు. లోపల మనం కుట్టేటప్పుడు ఇక్కడ చూసుకోవాలండి, మెయిన్ క్లాత్లు రెండు ఇలా కలిపి పట్టుకోండి. ఇలా లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం నాలుగు వస్తాయి కదండి, నాలుగు ఇలా కలిపి పట్టుకోండి, అలా కుట్టేయండి.
ఇదేనండి, చాలా అంటే చాలా ఈజీ, ట్రై చేయండి. ఇక్కడతో ఆపేస్తున్నానండి, ఎందుకంటే నేను స్టెప్పులు పెట్టాలి కదండి, దానికోసమని అది ఇక్కడ నేను జాయింట్ చేస్తాను. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయినట్టే, నార్మల్ ఫ్రాక్ అయితే. ఓకేనండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ అన్నీ ఫస్ట్ మీకే వస్తాయి. బ్లౌజులు కావాలన్నా నాకు కామెంట్ పెట్టండి, నీట్గా బ్లౌజులు కటింగ్ ఎలా చేయాలి ఏంటనేది నేను చెప్తాను. Okay friends, bye.